LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
మరి ఇప్పుడు మీకు అందరికీ తెలుసండి, మా యొక్క సంఘం, మా సభ్యులు అయినా సరే ప్రతి సంవత్సరం కూడా మనం అక్కడ ఆయన ఇక్కడ ఉపాధ్యక్షులు అవుతారు ఇక్కడ మన నీరుడి కూరగాయ పండ్ల వర్తక సంఘానికి. మరి అందరినీ కూడా నేను పేరు పేరున మీకు పరిచయం చేస్తున్నాను. గౌరవ అధ్యక్షులు కాగిత వీరమహంకాళరావు గారు, అధ్యక్షులు తొటారు ఏడుకొండ గారు, ఉపాధ్యక్షులు కాగిత పోతరాజు గారు, కార్యదర్శి మానే భాస్కర్రావు గారు, సహాయ కార్యదర్శి కట్టా వెంకటేశ్వర కొండ గారు, కోశాధికారి గంగుమోరు గంగరాజు గారు, అధ్యక్షులు రామాయణం గోవిందరావు గారు, ఉపాధ్యక్షులు కొప్పుల సత్యనారాయణ సత్యబాబు గారు, కార్యదర్శులు కొప్పుల రంగారావు గారు. మరి ఇప్పుడు మనం ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ దీని గురించి మాట్లాడడానికి అధ్యక్షులు ఉత్సవ కమిటీ రామాయణ గోవిందరావు గారు మాట్లాడుతూ కోరుచున్నాం.
శ్రీ శ్రీ మావుళ్ళమ్మవారు 61వ వార్షికోత్సవ మహోత్సవానికి విచ్చేసిన ప్రింట్ మీడియాకి, గత 60 సంవత్సరాల బట్టి మనం చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా యావత్ ప్రపంచానికి చేరతీసే మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎలా అంటే మీ ఎలాంటి కార్యక్రమాలు పెట్టినాయి, మీ కృషి లేనిదే అది ప్రజల దాకా వెళ్ళదు. అలాగే మేము చేసి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అమ్మవారిని దయతోటి మమ్మల్ని కూడా క్షమించమని కోరుతున్నాం. ఈ సంవత్సరం 60 సంవత్సరం 61 సంవత్సరం ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాం. గత సంవత్సరం అయితే 60 సంవత్సరాల్లో మనం సుమారు 23 రోజులే కార్యక్రమాలు చేసాం. 3 రోజులు సెలవు, ఆరు 26 రోజులు అయింది. బొత్తిగా తక్కువ అయిపోతుందని చెప్పి మళ్ళా ఇంకో వారం రోజులు పెంచి 33 రోజులు కార్యక్రమం 30 రోజులు, 3 రోజులు, 2 రోజులు సెలవు, లాస్ట్ రోజు ఏమో సంతర్పణ. ఎందుచేతంటే లాస్ట్ సంతర్పణ మనకి శుక్రవారం రావాలి కాబట్టి అలా పెరుగుతూ వస్తుంది. అలాగే ఈ సంవత్సరం మనం పెట్టే హైలైట్ మీకే తెలుస్తుంది. కరెంట్ బట్టి చాలా మార్చాం, డెకరేషన్ కూడా గతానికంటే ఇంకా భిన్నంగా ఉండాలని. ఇప్పుడు ఈరోజు ఈ సంవత్సరం పెట్టే కార్యక్రమాలు ఒక్కసారి చదువుతున్నాను వినండి.
పౌరాణిక నాటకాలు 24 అండి, హరికథలు 9, బుర్రకథలు 9, మూజిగనేళ్ళు పెద్ద 7, చిన్న 6 గంటల 7, భరతనాట్యాలు 22. అలాగే రోజు 2 గంటల కాడి నుంచి మనకి సంగీతం ఉంటుంది, కోలాటాలు అవి ఉంటాయండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేయాలని రేపు జరగబోయే కార్యక్రమాలు ఓపెనింగ్ కాడి నుంచి పెద్దబాబు గారు చెప్తారు.
మావుళ్ళమ్మ అమ్మవారి 61వ వార్షిక మహోత్సవాల సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ విలేకరుల సమావేశం చేసిన మిత్రులందరూ కూడా పేరు పేరున మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం ఉత్సవ కమిటీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది మన అమ్మవారు, ఈ కార్యక్రమం మన అనే ఉద్దేశంతో మాతో పాటుగా మీరు కూడా ఈ అమ్మవారి ఉత్సవాలు విజయం ముందుకు వెళ్తాకే మీ వంతు సహకారాన్ని అందిస్తారని కోరుకుంటూ, ఈ నెల 13వ తారీఖున ఉదయం 5 గంటలకి మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం అధ్యక్షులు శ్రీ తుటారు ఏడుకొండల గారు దంపతులచే అమ్మవారికి కలశస్థాపన, మధ్యాహ్నం 1 గంటకి భీమవరం శాసనసభ్యులు రాష్ట్ర పిఏసీ చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారిచే అమ్మవారికి విశేష పూజ అనంతరం గ్రామోత్సవం ప్రారంభం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకి Bhimavaram municipal commissioner K Ramachandra Reddy గారి చే ఉత్సవ ప్రారంభం జరుగుతుంది. ఈ ఉత్సవాలు 30 రోజుల పాటు కూడా సాంప్రదాయబద్ధమైన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అనగా నాటికలు, సినీ సంగీత యువవారులు, హరికథలు, బుర్రకథలు, కూచిపూడి భరతనాట్యములు, అలాగే వివిధ ఇంకా సంస్కృతిక కార్యక్రమాలు అనేకం కూడా ఈ వేదికపై ప్రదర్శన జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర నలుమూల నుంచి కూడా మేము ఏర్పాటు చేసిన విద్యుత్ కావచ్చు, అలాగే ఈ ప్రోగ్రామ్స్ కావచ్చు తిలకించడానికి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు కూడా అనేక వేల మంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. వచ్చిన ప్రతి భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చేయించి, అదే విధంగా మేము ఏర్పాటు చేసిన లైటింగ్ కావచ్చు లేదా సాంస్కృతిక కార్యక్రమం కావచ్చు అన్ని తిలకించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్న జిల్లా పోలీస్ యంత్రాంగానికి, విద్యుత్ శాఖ వారికి, అలాగే భీమవరం మున్సిపాలిటీ వారికి, ఇలా అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, ఇంచుమించుగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా పూర్తి సహాయ సహకారాలతో ఈ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. చివరి రోజున కూడా 1,00,000 మంది జరిగే అఖండ అన్న సభలో కూడా ఫిబ్రవరి 14 జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా అధికారుల సహకారంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 60 సంవత్సరాల నుంచి కూడా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న దాతలకి, ప్రజాప్రతినిధులకి, భీమవరం పుర ప్రజలకి, పుర ప్రముఖులు కూడా అందరూ కూడా మా నీరుల్లి కూరగాయ పండ్ల సంఘం ఉత్సవం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
61 వార్షికోత్సవంగా ఘనంగా ఈ ప్రోగ్రాలు జరగాలని కోరుకుంటున్నాము. అందరూ ఘనంగా జరగాలని కోరుకుంటున్నాం సార్.
నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత 60 సంవత్సరాలుగా మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు మీ అందరి సహకారంతో ఎంతో అంగరంగ వైభవంగా సుమారు అంతకుముందు అధ్యక్షులు తెలియజేయడం జరిగింది. 33 రోజులు ఈ కార్యక్రమాల్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలోనే కాదు, నాకు తెలిసిన దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిగేటువంటి దేవస్థానాలు చాలా అరుదు. మరి ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఏంటంటే పూర్వం నుంచి కూడా నాటకాల్ని మరి చాలా అరుదుగా, చాలా నాటక రంగం ఇవాళ ఎక్కడా కూడా నాటకాలు ప్రదర్శించలేని పరిస్థితి. కానీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆ ఉత్సవాల్లో ముఖ్యంగా మరి చాలా నాటకాలు ఎప్పటి నుంచో కూడా నాటక ప్రదర్శనలు వేయడం, అలాగే ఇక్కడ ఆదరించడం కూడా జరుగుతుంది ప్రజలు. అలాగే రాను రాను కూడా చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి మా కమిటీ సభ్యులు కానీ మరి అందరూ కూడా చుట్టుపక్కల వ్యాపారస్తులు కానీ అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున జరగడానికి దాతలు, ముఖ్యంగా దాతలు సహకారంతో చక్కగా కార్యక్రమాలు చేయడానికి మరి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుని కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరి ద్వారా నిర్వహించుకోవడం జరుగుతుంది. నమస్కారం.
చూసుకో అన్న, ఇంకా వెనక్కి వచ్చి మొత్తం వేడవుతుంది. ఇంకా వెనక్కి రండి. మొత్తం అందరూ వస్తారు ఒకసారి.